ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం శ్రీ సద్గురు పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత. అయితే భీష్ముడు మహాపరాక్రమశాలి, తనను తాను రక్షించుకోగలుగుతాడు. అటువంటి భీష్ముణ్ణి ఆ విధంగా భీష్ముడు తనను తాను రక్షించుకోగలిగినటువంటి ఆయన్ని సర్వ విధాలా కూడా కాపాడు చూడు కాపాడుతూ ఉండండి అని దుర్యోధనుడు ఎందుకు తెలియజేయవలసి వచ్చింది అంటే, ద్రుపదుని పుత్రుడైనటువంటి శిఖండి మొట్టమొదట స్త్రీ రూపం కలిగి ఉండి ఉన్నందువలన అతనితో యుద్ధము చేయను అని భీష్ముడు ప్రతిజ్ఞ చేశాడు. కాబట్టి పాండవ పక్షమున ఉన్నటువంటి శిఖండి గనక ఎదురుగ్గా వచ్చిందనుకో, భీష్ముడు అతనితో తలపడకుండా ఉంటాడు. ఎప్పుడైతే భీష్ముడు శస్త్రాస్త్రాలను వదిలివేశాడో ఆ ఆపదను చూసుకొని శత్రువులు అతనిని ఒక సమయంలో ఒకవేళ వధిస్తే వధింపవచ్చు. ఈ రహస్యం తెలిసినటువంటి దుర్యోధనుడు ఏం చేశాడు, వీరులందరినీ కూడా భీష్ముని ఎదుటకు శిఖండి రాకుండులాగన సర్వ విధాలా కూడా అతనిని సంరక్షిస్తూ ఉండండి అని ఆదేశించాడు. భీష్ముడు ఒక్కడు గనక క్షేమంగా ఉన్నట్లయితే శత్రువులనందరినీ కూడా పరిమార్చగలిగినటువంటి సామర్థ్యం అతనికి కలదు. కాబట్టి తన సైన్యమంతా కూడా క్షేమంగా ఉన్నట్లే అని భావించినటువంటి వాడై దుర్యోధనుడు తన వీరులను ఈ విధంగా ఆజ్ఞాపన చేశాడు. ఈ ప్రకారంగా దుర్యోధనుని యొక్క వృత్తాంతమంతా కూడా సంజయుడు ధృతరాష్ట్రునికి తెలియజేశాడు. ఆ తర్వాత యుద్ధ భూమిలో జరిగినటువంటి సంఘటనలను గురించి వివరిస్తూ ఉన్నాడు. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధ పితామహ సింహనాదం వినధ్యోచ్చై శంఖం దద్మౌ ప్రతాపవాన్. అంటే పరాక్రమశాలి కురువృద్ధుడు అయినటువంటి కురువృద్ధ కౌరవులలో కూడా పెద్దవాడైనటువంటి వాడు ఆయనే భీష్మ పిహ పితామహుడు. ఆ పరాక్రమశాలి అయినటువంటి వాడు కురువృద్ధుడు అయిన భీష్మ పితామహుడు అంతటా దుర్యోధనునికి ఉత్సాహం కలిగేటట్లుగా పెద్దగా సింహధ్వని చేసి తన యొక్క శంఖాన్ని పూరించాడు. అంటే గట్టిగా ఊదాడనమాట.
దద్మౌ ప్రతాపవాన్ అని అంటే సింహనాదం చేసి పెద్దగా సింహధ్వని అనేటువంటి శంఖాన్ని గట్టిగా ఊదాడు. అలా అంటే పరశురాముడు మొదలైనటువంటి మహాశక్తి సంపన్నులను కూడా జయింపగలిగినటువంటి అమిత పరాక్రమం కలిగినటువంటి వాడు కదా. ఎందుకు అంటే భీష్ముడు పరశురాముని యొక్క శిష్యుడు అయినా కూడా ఒకవేళ అనుకోకుండా యుద్ధము చేయవలసి వస్తే పరశురాముని సైతం పరశురామునితో సైతం కూడా తలపడగలిగినటువంటి పరాక్రమశాలి, అంత అమిత పరాక్రమం కలిగినటువంటి వాడు కాబట్టి భీష్ముడు ప్రతాపవంతుడు అని మరీ చెప్పబడుతున్నది. అంటే ప్రభువైనటువంటి దుర్యోధనుడు ఇప్పుడు భీష్మునికి, ద్రోణునికి, సర్వక సమస్తానికి కూడా దుర్యోధనుడే కదా రాజు. ఆ రాజు ప్రభువైనటువంటి దుర్యోధనుడు తన యొక్క శత్రు సైన్యం చూసి ఒకంత కలవరపడినట్లుగా, ఒక న్యూనతను ప్రదర్శించినట్లుగా గమనించాడు భీష్మ పితామహుడు. అతని యొక్క మానసికమైనటువంటి కలవరపాటుని పోగొట్టాలి అని తలంచి అతని హృదయం ఉప్పొంగేటట్లు చేయడం కోసం సేనాపతి అయినటువంటి భీష్ముడు శంఖాన్ని బిగ్గరగా ఊదాడు. సేనానాయకుడు శంఖ నినాదం చేయటం అనేటువంటిది ఏ సేనకైతే అధ్యక్షుడుగా ఉన్నాడో ఆ అధ్యక్షుడు శంఖాన్ని పూరించడం అంటే శంఖాన్ని ఊదడం, శంఖం యొక్క శబ్దం చేయడం అనేటువంటిది యుద్ధం ప్రారంభాన్ని గురించి సూచిస్తూ ఉంటుంది. ఇక యుద్ధ ప్రారంభం అనేటువంటిది జరిగింది అనే ఉద్దేశ్యం. అయితే కురువృద్ధ అంటే కురువంశములలో ఉన్న అప్పుడు ఉన్నటువంటి వారిలో బాహ్లికుని తర్వాత వయస్సునందు పెద్దవాడు భీష్ముడే కాబట్టి పితామహుడు అని కూడా ఆయన చెప్పబడ్డాడు. అయితే భీష్ముని యొక్క యుద్ధోత్సాహం చూశాడు ఎవరు? దుర్యోధనుడు. చూసి దుర్ సంతోషపడ్డాడు. తక్కిన సైనికులు కూడా తమ తమ శంఖాదులను తీసుకున్నారు. అంటే యుద్ధం ప్రారంభానికి అందరూ కూడా సర్వసన్నద్ధులే, సర్వసమర్థులుగా, సర్వసంతోహ సంతోష ఉత్సాహంతో, యుద్ధోత్సాహంతో వారి వారి ఉత్సాహాన్ని కూడా తమ తక్కిన సైనికులు వారి శంఖాలను పూరించారు అనేటువంటి విషయాన్ని గురించి సంజయుడు తెలియజేస్తూ ఉన్నాడు. తతశంఖాశ్చ భేర్యశ్చ పణవానక గోముఖాః సహసైవాభ్యహన్యంతా సశబ్దస్తుములో భవత్. భీష్ముడు తన యొక్క శంఖం ఆరావం చేసిన తర్వాత, తన శంఖాన్ని గొప్ప సింహధ్వనితో శబ్దింపజేసిన తర్వాత ఇక కౌరవ సైన్యంలో ఉన్నటువంటి తక్కిన వారు కూడా ఏం చేశారు? వారికి వారు తీసుకున్నటువంటి వారు కూడా వారి శంఖాలను ఊదారు, భేరులను కొట్టారు, తప్పెటలు మోగించారు. అంటే ఎవరు వారు వారికి తగిన విధంగా ఆ యొక్క యుద్ధ ప్రక్రియ ప్రారంభ ఉత్సాహం అనేటువంటిది చే చూపించారు. అలాగా తప్పెట్లు మొదలైనటువంటి వాటినన్నింటినీ మ్రోగించారు. ఆ శబ్దం చేత ఏమైంది? దిక్కులన్నీ కూడా శబ్దంతో నిండిపోయి పిక్కటిల్లిపోయింది శబ్ద ఆరావాలతోటి. సేనాపతి యొక్క శంఖధ్వని, సింహనాదము తక్కిన సైనికులలో కూడా ఉత్సాహాన్ని రేకెత్తించింది. ఎప్పుడైతే భీష్మ పితామహుడు తన యొక్క శంఖాన్ని ఊదాడో ఆ శంఖధ్వని, ఆ సింహనాదం ఇంకా కూడా తన పక్షంలో ఉన్నటువంటి సైనికులలో ఉత్సాహాన్ని రేకెత్తించింది. వారు కూడా ఏం చేశారు? రకరకాలైనటువంటి రణధ్వనులను చేశారు. అంటే యుద్ధములో యుద్ధ ప్రారంభానికి ముందు చేసేటువంటి రణగుణ ధ్వనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ వారికి చేతనైనవి, వారి అందుబాటులో ఉన్నవి. అటువంటి శబ్దాన్ని ప్రకటింపజేసి వారి ఉత్సాహాన్ని ఆ శబ్ద ప్రకటన ద్వారా తెలియజేశారు. నా వారు పాండవులు యుద్ధమునందు ఏమి చేశారు అని కదా ధృతరాష్ట్రుని యొక్క ప్రశ్న. నా వారు అంటే దుర్యోధనాదులు, పాండుకుమారులైనటువంటి పాండవులు యుద్ధమునందు ఏం చేశారు అని ధృతరాష్ట్రుని యొక్క ప్రశ్నను పురస్కరించుకొని ఇంతవరకు కూడా సంజయుడు కౌరవ పక్షముల వందలి వార్తలను తెలియజేశాడు. ఇంకా అని చెబుతూ ఇక పాండవ పక్షమందల వృత్తాంతాలను కూడా తెలియజే తెలియజేయబోతూ ఉన్నాడు. అంటే కృష్ణుడు అర్జునుడు కూడా తమ తమ శంఖాలను ఊదారు అనేటువంటి విషయాన్ని గురించి కూడా తెలియ తెలియజేయబోతూ ఉన్నాడు. తతశ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః. అంటే ఆ తర్వాత ఎప్పుడైతే ఈ కౌరవుల్లో సైన్యంలో ఉన్నటువంటి రణగుణ ధ్వనులు అన్నీ కూడా ఒక్కుమ్మడిగా వివిధ రకాలైనటువంటి యుద్ధ ధ్వనులు అనేవి ఎలా చేసి ఉత్సాహంతో వారు ఆ యొక్క ఆరావాలను చేసి ఉన్నారో అప్పుడు అంటే అర్జునుని యొక్క రథసారథిగా ఉన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఆ తర్వాత తెల్లని గుర్రాలను పూంచినటువంటి గొప్ప రథమునందు కూర్చొని ఉన్నటువంటి కృష్ణుడు అర్జునుడు వీరు ఇద్దరూ కూడా తమ తమ దివ్యములైనటువంటి శంఖాలను గట్టిగా ఊదారు. అంటే గీతయందు శ్రీకృష్ణ పరమాత్మ రంగం మీదకు వచ్చింది ఇక్కడే.
ఈ ఈ యొక్క ప్రదేశం మీదనే, ఈ చోటనే ఇప్పుడే మొట్టమొదట యుద్ధరంగం మీదకు వచ్చి నిలిచింది ఇప్పుడే శ్రీకృష్ణ పరమాత్మ. తెల్లని గుర్రాలతో కూడినటువంటి అత్యద్భుతమైనటువంటి దివ్యమైన రథాన్ని ఆరోహించి నరనారాయణుడు కృష్ణార్జునుల రూపంలో ప్రత్యక్షమై ఉన్నారు. ఇక్కడ దివ్యమైన రథము అన్నప్పుడు భవ్యమైన విజయాన్ని సాధిస్తుంది అనే విషయమే కదా. అటువంటి దివ్యమైన రథాన్ని ఆరోహించినటువంటి ఏ విధంగా ఉన్నాయి గుర్రాలు? శ్వేత గుర్రాలు, తెల్లని గుర్రాలు అన్నప్పుడు సత్వ సంబంధమైనటువంటి జ్ఞాన ప్రకాశంతో నరనారాయణుడు ఇద్దరూ కూడా కృష్ణార్జున రూపంలో ప్రత్యక్షమయ్యారు. తెలుపుదనము అనేటువంటిది దేనికి గుర్తు అంటే సత్వగుణానికి గుర్తు. ఎరుపు రజోగుణానికి, నలుపు తమో గుణానికి గుర్తులు. అయితే ఇక్కడ తెల్లని గుర్రాలను పూంచుకుని వచ్చారు కృష్ణార్జునుడు అన్నప్పుడు తెలుపుదనము సత్వగుణాన్నే కదా సూచిస్తూ ఉన్నది, ధర్మాన్ని ప్రతిబింబింపజేస్తూ ఉన్నది. దీనిని బట్టి ధర్మము ఏ విధంగా అంటే ధర్మము యొక్క ఫలితంగా విజయము అనేటువంటిది పాండవ పక్షమునందే ఉన్నది అని కదా మనకి సూచనప్రాయంగా తెలియ తెలుస్తూ ఉన్నది. అర్జునునికి ఈ దివ్యమైనటువంటి రథాన్ని, గాండీవము అనేటువంటి ధనస్సును పూర్వము ఖాండవ దహనానికి మెచ్చి అగ్నిదేవుడు ప్రసాదించాడు. ఏ విధంగా అంటే అగ్నిదేవుని రోజు యజ్ఞాలు చేసి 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 చక్కగా అంటే ఆవు నేతితో యజ్ఞాలు చేస్తారు కదా, ఆ ఆజ్యం పోసి పోసినప్పుడు అగ్ని ఆ ఆజ్యాన్ని త్రావి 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 పూర్తి అంటే జీర్ణకోశం దెబ్బతినిపోయింది, అజీర్తి అనేటువంటిది వ్యాపించింది. అప్పుడు ఖాండవ దహనం, ఖాండవవనం అనేటువంటి దానిలో అనేక దివ్యమైన ఔషధాలు ఉన్నవి. వాటిని దహించితే తప్ప తన అజీర్ణ వ్యాధి పోదు అనేటువంటి విషయం అగ్నిదేవునికి తెలుసు. కానీ ఆ వనాన్ని దహించినప్పుడల్లా ఇంద్రాది దేవతలు ఏం చేస్తూ ఉన్నారు? వర్షాన్ని కురిపిస్తూ ఉన్నారు. ఆ వనాన్ని దహించడానికి సాధ్యం కావట్లా, తనకి జీర్ణ వ్యవస్థ సరిగా లేదు, అజీర్ణ వ్యాధి తనను బాధిస్తుంది. అప్పుడు ఆయన బ్రాహ్మణ రూపంలో వచ్చి అర్జునుణ్ణి వరం అడుగుతాడు. నేను ఖాండవ వనాన్ని దహిస్తాను, దీనిలో ఔషధాలు ఉన్నవి, ఇది దహించకుండా అడ్డుకునేటువంటి దిగ్దేవతలను మీరు ఆపగలగాలి, నేను దహించే విధంగా మీరు నాకు సాయపడాలి అని. అప్పుడు కృష్ణ పరమాత్మ అర్జునుడు వీరిద్దరూ కూడా ఏం చేస్తారు? దానికి సహకరిస్తారు. అలా సహకరించినప్పుడు ఆ ఖాండవనాన్ని దహిస్తాడు. ఆయనకి దానిలో ఉన్న అనేక దివ్యమైన ఔషధాలను కూడా దహించేటప్పటికీ ఆయన అజీర్ణ వ్యాధి కుదుట పడుతుంది. అప్పుడు ఆ అజీర్ణ వ్యాధి కుదుటపడినప్పుడు ఆయన సంతోషపడి అర్జును నుండి మెచ్చి ఆ దివ్య రథము, తెల్లని గుర్రాలను పూంచినటువంటి రథాన్ని, గాండీవము అనేటువంటి ధనస్సును కూడా అర్జునునికి అగ్నిదేవుడు ప్రసాదిస్తాడు. కాబట్టి అవి ఎటువంటివి? గొప్పవి, మహాశక్తివంతమైనవి. తెల్లని గుర్రాలు నాలుగు కూడా గంధర్వరాజు అయినటువంటి చిత్రరథుడు బహుమతిగా ఇచ్చినటువంటి నూరు గుర్రాలలోనివి. అంటే ఆ గంధర్వరాజు అగ్నికి ఇచ్చాడు. ఆ గంధర్వరాజు అయినటువంటి చిత్రరథుడు బహుమతిగా ఇచ్చినటువంటి ఆ వంద వంద గుర్రాలలోవి ఆ నాలుగు ప్రముఖమైనవి. అవి భూమి యందు ఆకాశమునందు కూడా, అంటే గాలిలో కూడా, ఆకాశంలో ఖాళీలో కూడా ఎక్కడైనా సంచరించగలిగినటువంటి సత్తా సమర్థత కలిగినటువంటి గుర్రాలు అవి. ఈ తెల్ల గుర్రాలు నాలుగు కూడా మనం నాలుగు వేదాలు అని కూడా చెప్పవచ్చు. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. అంటే ఈ నాలుగు వేదాలని కృష్ణార్జునులు ఇద్దరూ కూడా పరమాత్మ జీవాత్మలు అని మనం ఆ విధంగా సంయమనం చేసుకోవచ్చు, సామ్యం చెప్పుకోవచ్చు. అందుకే మాధవ అన్నప్పుడు మా అంటే లక్ష్మి, ధవుడు అంటే భర్త. లక్ష్మీపతి అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ తన యొక్క శంఖాన్ని పూరించాడు. కౌరవ పక్షం నుండి రాజ్యలక్ష్మిని స్వీకరిస్తాను అని సంజయుడు ధ్వనింపజేస్తూ ఉన్నాడు. ఏ విధంగా అంటే కౌరవ పక్షంలో ఎవరు ప్రధాన్ ప్రాధాన్యంగా ఉన్నది, ప్రధానుడు ఎవరు అంటే భీష్ముడు. సర్వసైన్యాధ్యక్షుడుగా ఉన్నటువంటి వాడు భీష్ముడు. ఈ భీష్ముడు కాబట్టి ముందుగా అతడే శంఖాన్ని ఊదాడు కదా. అలాగే పాండవ పక్షంలో ఉన్న ముందుగా ముఖ్యమైనటువంటి ప్రధాన వ్యక్తి శ్రీకృష్ణమూర్తియే. అందుకే ఆయన తన శంఖాన్ని ఊదటాన్ని బట్టి వారే ఆ పక్షంలో ప్రధానులు అని తక్కినటువంటి వారులంతా నిమిత్త మాత్రులు అనే కదా మనకి స్పష్టంగా విషయం తెలుస్తూ ఉన్నది. అందుకే పాండవ అంటే అర్జునుడు. మనకి పరమాత్మ ఏమని చెప్తాడు? పాండవానాం ధనంజయ అని చెప్పబడి ఉన్నందువల్ల పాండవ అనేటువంటి శబ్దానికి అర్జునుడు అనేటువంటి అర్థమే ఇక్కడ మనకి వివక్షితమై తెలుస్తుంది. ఇంకా నాలుగు శ్లోకాల యందు కూడా పాండవ వీరుల యందు వారు పూరించినటువంటి శంఖాలను గురించి తెలియజేస్తూ ఉన్నారు. అవేంటంటే పాంచజన్యం హృషికేశో దేవదత్తం ధనంజయ పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మ వృకోదర అనంత విజయం రాజా కుంతి పుత్రో యుధిష్ఠిరః నకుల సహదేవశ్చ సుఘోషమణిపుష్పకౌ కాశ్యశ్చ పరమేశ్వాస శిఖండీ చ మహారథః దృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చ పరాజితః ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వసః పృథివీపతే సౌభద్రశ్చ మహాశంఖాన్ దద్ముః పృథక్ పృథక్. సౌభద్రశ్చ మహాబాహు శంఖాన్ దద్ముః పృథక్ పృథక్. అంటే శ్రీకృష్ణ పరమాత్మ ఈ పాండవ పక్షంలో ప్రధానుడు కాబట్టి పాంచజన్యము అనేటువంటి శంఖాన్ని ఊదాడు. అర్జునుడు ఎప్పుడైతే పరమాత్మ పాంచజన్యం అనేటువంటి శంఖాన్ని ఊదారో అప్పుడు అర్జునుడు దేవదత్తము అనేటువంటి తన యొక్క శంఖాన్ని ఊది తన యొక్క సమరోత్సాహాన్ని తెలియజేశాడు. ఇక భయంకరమైనటువంటి కార్యాలను చేసేటువంటి భీషణుడు భీముడు పౌండ్రము అనేటువంటి గొప్పదైన శంఖాన్ని ఊదాడు. ఆయన ఎంత భీషణంగా ఉంటాడో ఆ శంఖారావము ఇంకా భయోత్పాతం కలిగించే విధంగా పౌండ్రం అనేటువంటి గొప్ప శంఖాన్ని ఊది తన యొక్క సమరోత్సాహాన్ని తెలియజేశాడు. అంతేకాదు, కుంతి సుతుడైనటువంటి ధర్మరాజు అయితే అనంత విజయము అంటే ఆది అంతము లేనటువంటి విజయాన్ని సాధించుకునే పేరు కలిగిన ఆ అనంత విజయము అనేటువంటిది ధర్మరాజు తన యొక్క యుద్ధ సమర్థత అనేటువంటి దానిని ఆ యొక్క తన శంఖాన్ని ఊది తెలియజేశాడు. ఇంకా నకులుడు సుఘోషము అనేటువంటి తన యొక్క శంఖాన్ని ఊది తన సమరోత్సాహాన్ని తెలియజేశాడు. సహదేవుడు మణిపుష్పకము అనేటువంటి దాని శంఖాన్ని మరి పూరించి తన యొక్క యుద్ధ సన్నద్ధతను ప్రకటించాడు. ఈ విధంగా అట్లాగే గొప్ప ధనసు కలిగినటువంటి కాశీరాజు, మహారథుడైనటువంటి శిఖండి, దృష్టద్యుమ్నుడు, విరాటుడు, అపజయమే పొందనటువంటి సాత్యకి, ద్రుపదుడు, ద్రౌపది తనయులైనటువంటి ఉప పాండవులు, గొప్ప భుజ బలము కలిగినటువంటి అర్జునుడు కుమారుడు అభిమన్యుడు సేనయందు అంతటా కూడా వేరు వేరుగా తమ తమ శంఖాలను ఊదారు. ఎందుకు? మేము కూడా యుద్ధ భూమిలో మరి సమరోత్సాహాన్ని తెలియజేస్తూ ఉన్నాము, మరి యుద్ధానికి సర్వసన్నద్ధతను తెలియజేస్తూ తమ తమ శంఖాలను ఊదారు. అంటే కృష్ణుడు మొదలైనటువంటి వారు పూరించినటువంటి పాంచజన్యము అనేటువంటి శంఖాలు సామాన్యాలు కానే కావు.
దివ్యములు అనేటువంటి విషయం ఇదివరకే చెప్పబడింది. పాంచజన్యం అంటే పంచజనుడు అనేటువంటి రాక్షసుని యొక్క ఎముకల చేత ఏర్పడింది. శ్రీకృష్ణుని శంఖానికి ఏర్పడింది అవడము చేత దానిని శ్రీకృష్ణుడు చేపట్టి శంఖానికి ఆ శంఖాన్ని శ్రీకృష్ణుడు ఉపయోగించుకున్నటువంటి శంఖానికి పాంచజన్యము అనేటువంటి పేరు కలిగింది. అది ఏ విధంగా తయారైంది అంటే పంచజనుడు అనే రాక్షసుని యొక్క ఎముకల చేత ఏర్పడింది. హృషికేశుడు అన్నప్పుడు హృషికములు అంటే ఇంద్రియాలు, ఇంద్ ఈశుడు హృషికేశ ఈశ, హృషికములు ప్లస్ ఈశుడు అన్నప్పుడు ఈ హృషికములు అంటే ఇంద్రియాలకు అధిపతి, ఈశుడు అంటే అధిపతి కాబట్టి ఇంద్రియాలు అన్నింటికీ కూడా అధిపతి అయి సర్వసాక్షి అయి ఉండేటువంటి పరమాత్మ అనే కదా అర్థం. అంటే ఆనందానికి నిలయుడు అనేటువంటి మరి ఒక అర్థం కూడా ఉన్నది. ఇప్పుడు మరి ధనంజయ అన్నప్పుడు రాజసూయ యాగానికి అనేక రాజుల నుండి కూడా ధనాన్ని సంపాదించి తేవడము చేత, లేక ధనాన్ని గురించినటువంటి ఆశను జయించిన వాడు అవడము చేత అర్జునుడికి ధనంజయుడు అనే పేరు వచ్చింది. మరి వృకోదరుడు, భీముని గురించి చెప్పాలంటే వృకము అంటే తోడేలు, దాని ఉదరము అంటే ఉదరము కలిగిన వాడు. అంటే తోడేలుకు పొట్ట ఎప్పుడూ కూడా ఎముకలు కంటుకుని ఉంటుంది. ఎంత తిన్నప్పటికీ కూడా దానికి పొట్ట అనేది పొంగిరాదు. అలాగనే అటువంటి పొట్ట కలిగినటువంటి వాడు ఎంతో తింటాడు, తిన్నా కూడా ఆ పొట్ట ఎప్పుడు వెన్నుకంటుకునే ఉంటుంది. అలా అటువంటి పొట్ట కలిగిన వాడు కాబట్టే, లేక అన్నింటినీ కూడా భస్మము చేసేటువంటి, లోపలకు పోయిన ప్రతి పదార్థాన్ని కూడా భస్మము చే హరించి వేసేటువంటి స్థితి కలిగిన వృకము అనేటువంటి అగ్ని వృ ఆయన యొక్క ఉదరమున పొట్టన కలిగినటువంటి వాడు కాబట్టి భీ భీముడికి వృకోదరుడు అంటే వృకము అనేటువంటి అగ్నిని కలిగినటువంటి వాడు కాబట్టి ఆయనకు వృకోదరుడు. ఆ పొట్టలో అటువంటి వృకం అనే అగ్నిని ధరించినటువంటి పొట్టగలిగిన వాడు కాబట్టి భీమునికి వృకోదరుడు అనే పేరు వచ్చింది. అయితే ఇంకా కూడా పాండవ పక్ష వీరుల యొక్క ఆ యొక్క శంఖధ్వనుల వలన కలిగినటువంటి ఫలితం ఏమిటి అంటే, సఘోషోధాత్త రాష్ట్రాణం హృదయాన్ని వ్యధారయత్ నభస్య పృథివీం చైవ తుములో వ్యనునాథయన్. ఎలాగంటే పాండవ వీరుల యొక్క శంఖాలు ఏ విధంగా ఈ పాండవ పక్షంలో ఉన్నటువంటి శంఖాల యొక్క ఆ శంకుల ధ్వని భూమి ఆకాశాన్ని కూడా దద్దరిల్లింపజేసింది. పూర్తిగా దిక్కులు పిక్కటిల్లిపోయినవి. దుర్యోధనాదుల యొక్క గుండెలు కూడా బ్రద్దలైపోయినవి, భయంతో వణికిపోయారు ఆ శబ్దారావానికి.
అంటే శ్రీకృష్ణుడు, అర్జునుడు, మిగతా పాండవ పాండవులు వీరంతా చేసినటువంటి శంఖధ్వనులు దుర్యోధనుడు మొదలైనటువంటి సైన్యానికి ఇక హృదయాలను భేదించి వేసింది అని చెప్పడం, వారి యొక్క సగం ప్రాణాలు అప్పుడే పోయినవి. అంటే వారికి ఉత్సాహం సన్నగిల్లింది అనే స్పష్టమవుతూ ఉన్నది. ఆ తర్వాత అర్జునుడు ఏం చేశాడు? ఉత్సాహపూరితుడయ్యాడు. చాలా ఉత్సాహంతో నిండబడినటువంటి వాడే శ్రీకృష్ణుడితో అంటూ ఉన్నాడు. ఏమని? అధ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజ ప్రవృత్తే శస్త్ర సంపాతే ధనురుద్యమ్య పాండవః హృషీకేశం తదా వాక్యమిదమాహ మహీపతే. ఓ ధృ అప్పుడు సంజయుడు చెప్ సంజయుడు చెప్తూ ఉన్నాడు ఏమని? ఓ ధృతరాష్ట్ర మహారాజా, ఆ తర్వాత రణరంగమున అంటే ఆ యుద్ధ భూమిలో ఆయుధాలు ప్రయోగింపబడబోచూ ఉండగా ఇంకా శంఖారావాలు అయిపోయినాయి. అందరూ వారి వారి స్వకీయమైనటువంటి సమరోత్సాహాన్ని శంఖాలు ఊది మరీ తెలియజేశారు. అందరూ యుద్ధానికి సన్నద్ధులై ఉన్నారు. ఇంకా ఆ రణరంగంలో ఆయుధాలే ప్రయోగించబడుచూ ఉండే సమయంలో ప్రయోగింపబడాలి అనేటువంటి ప్రయోగింపబడబోయేటువంటి సమయంలో కపిధ్వజుడైన అంటే హనుమంతుణ్ణి తన పతాకం మీద ధరించినటువంటి అర్జునుడు ఇక ఏ ఆ యుద్ధ సన్నద్ధులై ఉన్నటువంటి కౌరవులను చూశాడు. ధనస్సును చేబు చేత చేత్తో పట్టుకున్నాడు. శ్రీకృష్ణునితో ఇలా పలికాడు. ఏమని? కపిధ్వజుడు అంటే అర్జునుని రథం యొక్క టెక్కము మీద ఎవరున్నారు అంటే హనుమంతుడు ఉన్నాడు ఆ పతాకంపై. అందుకే అర్జునునికి కపిధ్వజుడు అనేటువంటి పేరు కూడా వచ్చింది. భీముని యొక్క ప్రార్థనను అనుసరించి అంటే భీముడు ఆంజనేయుడిని ప్రార్థిస్తాడు, మాకు రాబోయే కాలంలో యుద్ధం అనేటువంటిది ఆసన్నం అవబోతూ ఉన్నది. ఏ విధంగా అంటే స అది సౌగంధిగా పుష్పం కోసం దేవలోకం వెళ్ళేటప్పుడు ఆ దేవలోకం వెళ్ళే దారిలో ఆంజనేయుడు ముసలకోతి రూపంలో ఉండి భీమునికి ఆ తెలివి జ్ఞానం అనేటువంటిది కలగజేసి తన విశ్వరూపాన్ని ప్రదర్శించి తనకి వరంగా ఏదైనా కోరమన్నప్పుడు అప్పుడు భీముడు ఏమని చెప్తాడు? రాబోవు కాలంలో మాకు కౌరవులకు యుద్ధం జరుగుతుంది కాబట్టి ఆ విజయుని యొక్క వాహనముపై పతాకంపై మీరు దానిపై ఆసీనులై ఉండండి అని ప్రార్థించాడు. అందుకే అర్జునుని యొక్క రథ టెక్కెముపై ఉన్నటువంటి జెండా మీద దానిలో ఆవాహన చేయించి దానిలో ఆసీనుడై ఉన్నటువంటి ఆ యొక్క హనుమంతుడు ఉండడం చేత అందుకే అర్జునుడికి కపిధ్వజుడు అనేటువంటి పేరు వచ్చింది. ఇది దేని ద్వారా వాళ్ళకు ప్రాప్తి చెందింది అంటే భీముని యొక్క ప్రార్థనను అనుసరించి ఆంజనేయుడు యుద్ధములో పాండవులకు విజయం కలిగే నిమిత్తం అర్జునుని యొక్క రథంపై, ఆ రథం యొక్క టెక్కెముపై తాను కూర్చుండి ఉండేలాగా వరమిచ్చి ఉన్నాడు అనే విషయాన్ని తెలియజేస్తూ అప్పుడు అర్జునుడు ఏమన్నాడు? సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయమేచ్యుత యావదేతాన్ నిరీక్షేహం యోద్ధుకామానవస్థితాన్ కైర్మయా సహయోద్ధవ్యామస్మిన్ రణ సముద్యమే. అర్జునుడు చెప్పాడు, ఓ కృష్ణ, ఈ యుద్ధము ప్రారంభంలో ఇప్పుడు అందరం యుద్ధానికి వచ్చాం. ఈ యుద్ధ ప్రారంభమునందు మొట్టమొదటగా నేను ఎవరితో పోరు చెయ్యాలో, ఎవరితో మొట్టమొదటగా తలపడాలో, ఎవరితో నేను నేరుగా నిలబడి యుద్ధం చేయాలో, అందుకు కాబట్టి అటువంటి నాతో ఎవరెవరు యుద్ధం చేయాలని కోరుకుంటూ ఉన్నారో, ఎక్కడ నుండి నేను చూస్తే వారిని చక్కగా అందరినీ చూడగలుగుతాను అంటే రెండు సేనల మధ్య కూడా అక్కడ నా రథాన్ని నిలబెట్టు అని అడిగాడు. అంతేకాదు, శత్రువుల చేత తలపడడానికి ముందుగా, అంటే శత్రువులతో యుద్ధం చేయడానికి ముందుగానే శత్రుపక్షంలో ఎవరెవరు ఉన్నారో, ఎందరున్నారో, ఎవరెవరు ఉన్నారో, వారందరూ కూడా ఏ ప్రకారంగా ఉన్నారో అంతా గమనించడం కోసం ఉత్తమ యోధుని యొక్క లక్షణం ఏంటి అంటే ముందు వారిని ఒక లెక్క వేసుకోవాలి, ఒక గణ గణన చేయాలి అన్నప్పుడు ఆ ఉత్తమ యోధుని లక్షణం ఏంటంటే శత్రుపక్షంలో ఎంతమంది ఉన్నారు, ఎవరెవరు ఉన్నారు, వారందరూ ఏ ప్రకారంగా ఏ భావాలతో ఉన్నారని గమనించడం ఉత్తమ యోధుని లక్షణం. కాబట్టి అర్జునుడు కూడా వారిని అందరినీ అలాగే చూడాలి అనుకున్నాడు. అలా చూడడం కోసం రథాన్ని ఉభయసేనల మధ్యకు, అంటే ఇరు పక్షాల కౌరవ సైన్యానికి మరి తనదైనటువంటి పాండవ సైన్యానికి కూడా మధ్యలో, అంటే ఎక్కడ నిల్చుంటే రెండు సైన్యాల యొక్క ప్రముఖులు కూడా చక్కగా కనబడతారో ఆ ఉభయసేనల మధ్యకు కూడా తీసుకొని పొమ్మని శ్రీకృష్ణునికి తెలియజేసి ఉన్నాడు అర్జునుడు అని తెలియజేస్తూ, ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్తజనావని బంధ విమోచని భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్రరణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్తు.